అదేవిధంగా మీ అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత మీరు వాట్సాప్ సంఘటనా స్థలం చేర్చడం జరుగుతుంది. క్రైమ్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఎక్కడ ఏ సమయంలో ఎటువంటి సంఘటన జరిగినా ఫస్ట్ క్రైమ్ రిపోర్టర్ అర్ధరాత్రి అన్ని అటెండ్ అవ్వాల్సిన అవసరం నెలకొంది. కాబట్టి ఈ
తెలుసు. మనకి ఉన్న బంధం ఏంటంటే జనరల్గా జర్నలిస్టుకును పోలీస్కి భార్యాభర్తల సంబంధం లాంటిది. ఏదో కొన్ని ఒక్కొక్కసారి చిన్న చిన్న మాలో ఉన్న పొరపాట్లు.
ఈరోజు మీరే కాదు, మేము కూడా పోలీసులుగా చాలా టెన్స్ సిచ్యువేషన్స్లో ఉద్యోగాలు చేయాల్సి వస్తూ ఉంది. ఇన్ఫర్మేషన్లో ఎలా అయిపోయిందంటే కాంపిటీషన్ అయిపోయింది. మీ మీకు కూడా మీ మధ్యలో ఒకరినొకరిని పైన కాంపిటీషన్ అయిపోయింది. ఇలాగా ఇలానే మనం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన మధ్య ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
వృత్తిపరంగా ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మా వల్ల వచ్చినా మీ వల్ల వచ్చినా అవన్నీ మనం మర్చిపోయి సొసైటీలో ప్రజల్లో మార్పు తీసుకొని రావాలి. సొసైటీకి చెడు కలిగించే వ్యక్తుల గురించి మనం అందరం బయట పెట్టాలి.
సమాజంలో మీడియా, పోలీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ రెండు వింగ్స్. మీరు మేము కలిసి సమాజాన్ని బాగు చేసి ఈ సిటీని ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా శాంతి భద్రతలతో పబ్లిక్ని మంచిగా ఉండడానికి మనందరం సహకరిద్దాం.